హలో అందరికీ, ఇప్పుడైతే మేము తిరుపతిలో ఉన్న చంద్రగిరి కోటకైతే వెళ్తా ఉన్నాం. వెళ్ళే దారంతా చిన్న చిన్న టెంపుల్స్, అలాగే రాళ్లతో కట్టిన హౌసెస్ అలాంటివన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదేనండి చంద్రగిరి కోట. మూవీస్లలో అలాగా చూడడమే కానీ నేను అసలు ఎప్పుడూ డైరెక్ట్గా అయితే చూడలేదు, ఇంతవరకు రాలేదు. ఇదే ఫస్ట్ టైం రావడము. ప్లేస్ అయితే చుట్టూ చాలా ఉంది, కాకుంటే కోట మాత్రం కొంచెం చిన్నగానే ఉంది, కానీ ప్లేస్ ఎక్కువగా ఉంది. కోట చుట్టూ మొత్తం పార్కు లాగా అలా అంతా చేసి పెట్టారు, చాలా బాగుంది. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇది ఓపెన్ అయ్యేది నైన్ కంట. అప్పుడు మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు, అంతవరకు పోనివ్వరండి.
ఇక్కడ ఇది క్లోజ్ చేసింది, అందుకే ఇక్కడ బయట వెయిట్ చేస్తూ ఉన్నాం. అదిగో మాలాగే ముందు వచ్చిన వాళ్ళు కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడ్డానికి కొంచెం పార్కు అవన్నీ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరే ఇలా రాసి పెట్టింటారు మొత్తం కోటకు సంబంధించినవన్నీ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో. ఇదేనండి ఎంట్రీ ఫీజు వచ్చేసి థర్టీ రూపీస్. ఇప్పుడు లోపలికైతే వెళ్తా ఉన్నాం. వెళ్ళే దారంతా కూడా ఈ సైడ్ ఆ సైడ్ బొమ్మలన్నీ ఉంటాయి కదా, విగ్రహాలు, వాటన్నిటికీ అన్నీ కట్ అయ్యి ఉన్నాయి, హెడ్ హ్యాండ్ అట్లంతా. అక్కడ కనిపించేది రాణి మహల్ అంట. ఇది వచ్చేసి రాజమహల్ అండి. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్ అండి. కోట అంటే కోటలో మొత్తం మ్యూజియం లాగా అన్నీ పెడతారు కదా, రాజులకు సంబంధించినవి అప్పుడు కాలంవి, అవన్నీ పెట్టేసి ఉన్నారు మొత్తం. లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేదు. చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా. ఇక్కడ నుంచి రాణి మహల్కి దారి. ఇక్కడ నుంచి లోపలికి, లోపల కూడా మొత్తం వీడియో తీద్దాం అనుకున్నా, కానీ లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేదు. ఇంతకుముందు అయితే కూడా నైట్ టైము దీనికి పైన లేజర్వి వేస్తారు కదా లైట్స్, అట్లా లైట్స్ వేసేసి మొత్తం హార్సులు పరిగెడుతున్నట్టు, యుద్ధం జరుగుతున్నట్లుగా అట్లా బొమ్మలన్నీ వస్తూ ఉన్నాయంట దీనిపైన. మొత్తం కోట పైన లైటింగ్ అలా పెడతా ఉన్నారంట అప్పట్లో, ఇప్పుడు పెట్టడం లేదంట. ఇక్కడ ఈ ఊర్లో ఉంటారు కదా వాళ్ళు చెప్పారు నేను అడిగితే. లోపలంతా గీ రీసౌండ్ వస్తుంది కదా మనం ఏదైనా మాట్లాడితే, అలా ఉంది చాలా సైలెంట్గా. ఇలా చిన్న చిన్న దారులు లోపలికి మొత్తం చూడండి, పాతకాలం నాటి విగ్రహాలు, వాళ్ళు వీళ్ళకి సంబంధించిన కత్తులు, అలాగే హారతి పళ్ళాలు, చిన్న చిన్న చెంబులు, చిన్న చిన్న వస్తువుల్ని భూతద్దాలు పెట్టేసి పెట్టారు. మొత్తం చూసేసి వచ్చేసాం బయటికి. ఇక్కడ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇంకా ఏదో. కోట దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక నదిలాగా ఉందండి. మొత్తం ఇది ఇందులో అయితే తామర పువ్వులు అలా అంతా ఉన్నాయి, చేపలు కూడా ఉన్నాయి ఇందులో. ఇదిగో ఇక్కడ ఇదైతే డైరెక్ట్ కొండపైన నీళ్లు పడతాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చేస్తాయంట. అదిగో చూడండి, ఆ సైడ్ మాత్రం కొండకి ఆనిచ్చేసి కట్టారు.
ఇది ఫుల్ అయినప్పుడు కింద ఒక చిన్న హోల్ ఉందంట, అక్కడ నుంచి ఓపెన్ చేస్తే అక్కడ నుంచి వెళ్తాయి బయటికి. ఇక్కడ ఈ చివరన ఒక హోల్ ఉందండి పెద్దది, అక్కడ ఓపెన్ చేస్తే కాలువలోంచి బయటికి వెళ్ళిపోతాయి. ఇది ఫుల్ అయినప్పుడు ఎక్కువ వర్షాలు అందుకు పడి ఇది ఫుల్ అవుతుంది కదా, అప్పుడు నేను ఇక్కడ జూమ్ చేసి చూపిస్తా చూడండి. కోటకు ఎదురుగా పెద్ద కొండ ఉంది. కొండపైన కూడా పెద్ద పెద్ద కోటలు అయితే కట్టుకొని ఉన్నారు. అదిగో అక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా, అవి అప్పట్లో రాజులు కట్టింటివి అంట అవి. ఎదురుగా కోట కనిపిస్తూ ఉంది కదా, అదే అండి రాణి మహల్.
రాజుగారి కోట, రాణిగారి కోట మొత్తం చూసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
అక్కడ నదిలో ఎక్కువ ఫుల్గా వాటర్ వచ్చినప్పుడు ఈ కాలువలంపటి వదిలేస్తారంట. దానికి సంబంధించినవి ఈ కాలువలు అంతా. అక్కడ నుంచి కాలువ ఉందండి, చిన్న హోల్లో నుంచి వదిలేస్తారు వాటర్ అంతా ఫుల్ అయినప్పుడు.
అంతే ఎప్పుడు వింటా ఉన్నా చంద్రగిరి కోట చంద్రగిరి కోట అని, ఇప్పుడైతే డైరెక్ట్ చూసిన ఒక ఎక్స్పీరియన్స్, ఇది ఉంది పలాంది పలాని చోట అవి అవి ఉంటాయని తెలుస్తుంది అంతే. Okay bye.